పనులు చేసుకుంటా పోతున్నాం కానీ మనం చెప్పుకోవట్లేదు అది మారాల్సిన అవసరం ఉంది మన పార్టీలో ఒక జబ్బు ఉంది అలక మన పార్టీ అయితే కానీ ఏమైనా మనకు నచ్చంది జరిగితే ఇంటికెళ్ళి పొడుకుంటాం దానివల్ల నష్టపోయేది ఎవరు మనమే ఈ అలక మానేయాలి మీరు అందరూ అనుకో అబ్బా లోకేష్ అనుకుంటే అయిపోతుందని కానీ బాబు గారిని ఒప్పించాలి పాలిట్ బ్యూరోని ఒప్పించాలని తేలికని పని కాదు ఇది కొన్ని అయినాయి కొన్ని అవలేకపోయినాయి కానీ ఏనాడే నేను అలిగానా ఆగానా ఒకటి కాదు రెండు కాదు వంద సాలైనా అయినా మనం మాట్లాడుకోవాలి చర్చించాలి అనుకుంది మనం సాధించాలి ఈ పొత్త అయితే మనకుందో రాబోయే పదిహేను సంవత్సరాలు కలిసి గట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కుటుంబం అన్నప్పుడు కూర్చోవాలి మాట్లాడుకోవాలి మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి తప్ప మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు మన చరిత్రలో ఉండదు ఈ అలక మానేయాలి మీరు అందరూ లోకేష్ అనుకుంటే అయిపోతుందని కానీ బాబు గారిని ఒప్పించాలి పాలిట్ బ్యూరోని ఒప్పించాలి అంతేగాని పని కాదు ఇది కొన్ని అయినాయి కొన్ని అవలేకపోయినాయి కానీ ఏనాడే నేను అలిగానా ఆగానా ఒకటి కాదు రెండు కాదు వంద సాలైనా మనం మాట్లాడుకోవాలి చర్చించాలి అనుకుంది మనం సాధించాలి ఈ పొత్త ఏదైతే మనకుందో రాబోయే పదిహేను సంవత్సరాలు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కుటుంబం అన్నప్పుడు కూర్చోవాలి మాట్లాడుకోవాలి మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి తప్ప మిస్ క్రాస్ ఫైర్లు మన చరిత్రలో ఉండదు